ఈరోజు ఎందుకు పొద్దున మెలకు వచ్చేసింది. ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉన్నా. అప్పుడే ఈరోజు కూలీ మూవీ రిలీజ్ అని చెప్పేసి గుర్తొచ్చింది. ఇంకేం చేస్తాం, గబగబా టికెట్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి వెతికేసా. అప్పుడే ఒక కార్నర్ సీట్ దొరికింది. కార్నర్ అయినా పర్లేదు, బొక్క మనకేం లవర్ లేకపోయినా పర్లేదు అని చెప్పేసి వెళ్ళిపోయా. కానీ గబగబా వెళ్ళే లోపలే టైటిల్ కార్డ్ పడిపోయింది. సర్లే ఏం చేస్తాం అని కూర్చోగానే రజనీకాంత్ గారి ఫిఫ్టీ ఇయర్స్ టైటిల్ కార్డ్ పడింది. ఎలాగో అది వెళ్ళేటప్పుడు మిస్ అవ్వలేదు, ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి. ఇప్పుడు స్టోరీలోకి వస్తే
Wait a minute.
స్టోరీలో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఫస్ట్ పాజిటివ్స్ గురించి మాట్లాడదాం. ఈ స్టోరీ మటుకు pin to pin, point to point చాలా ఫాస్ట్ పేస్డ్గా అలా వెళ్ళిపోతుంటుంది, ఒక్క దగ్గర కూడా బోర్ కొట్టదు. Point number two, Anirudh music. బక్కోడు గురించి తెలిసిందేగా, ఎరగదీశాడు. Point number three, acting. ఒక్కొక్కరి యాక్టింగ్ ఉంటుంది మామూలుగా ఉండదు. దాంట్లో మెయిన్గా కేరళ నుంచి యాక్ట్ చేసిన సాబీర్ అని చెప్పేసి ఒక యాక్టర్ ఉంటారు. ఆయన యాక్టింగ్ మటుకు చూస్తే మనకే కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఈడమ్మ ఎవడ్రా ఈడు ఎలా ఉన్నాడు సైకో నా కొడుకులాగా అని. ఆయనే అలా ఉన్నాడంటే ఆయనకు ఒక వైఫ్ ఉంటుంది, ఇంకా ఆవిడ క్యారెక్టర్ అయితే ఇంకా ఆయన్ని మించి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆయన తర్వాత విలన్ క్యారెక్టర్. ఆ విలన్ క్యారెక్టర్ మాత్రం చాలా క్లాసీగా మన నాకు చాలా బాగా పుల్ చేశారు. ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా బాగుంటుంది, అలా రన్ చేసుకుంటూ చాలా బాగుంటుంది, స్టోరీ మొత్తం అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నెగిటివ్స్ గురించి మాట్లాడితే సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగానే స్టోరీ మొత్తం చాలా బాగుంటుంది. ఇది ఎక్కడన్నా లింక్ అవుద్దా, ఎల్సీయూ కన్నా లింక్ అవుద్దా, లేకపోతే ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా చూపిస్తారా, లేకపోతే ఏదన్నా ట్విస్టా ఏంటి ఏంటి అని చెప్పి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాం. ఆ స్టోరీ అలా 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 వెళ్తూ వెళ్తూ మనకి ట్విస్టులు ఉంటాయి, కానీ ఆ ట్విస్టులు చూస్తే సూపర్ సూపర్ ఏంటి గూస్ బంప్స్ వచ్చాయి అన్నట్టు ఏమి ఉండవు. బాగుంది పర్లేదు ఓకే అన్నట్టు ఉంటాయి. కానీ దాంట్లో ఒక్క విషయం ఏంటంటే పెద్ద పెద్ద క్యారెక్టర్స్ని తీసుకున్నప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్ని కాళేషా అనే రోల్లో మన ఉపేంద్ర గారిని తీసుకోవడం జరిగింది. కాకపోతే ఆయనకు ఒక బిగినింగ్ ఉండదు, ఎండ్ ఉండదు. సెకండ్ హాఫ్లో అలా కనిపిస్తారు last fifteen minutes, fifteen or twenty minutes. ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. సినిమా అయితే వన్ టైం వాచ్, ఖచ్చితంగా చూడొచ్చు. It's my opinion. ఒకసారి వెళ్ళి మీరు కూడా చూసేయండి. చూసి నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, అందరు తెలుసుకుంటారు కదా. ఓకే, అయితే ఉంటా మరి.
నువ్వెక్కడుంటావురా నీ అబ్బా, నువ్వు ముందు మా ఇంట్లోంచి బయటికి వెళ్ళు.
నేను ఎలా నేను యోగా చేసుకుంటా.
ఓ పని చేయి అయితే.
పేటిఎం కరో.